తెలియని వారు లేరు ఎవరు. ప్రపంచాన్ని గడగడలాడించినాడు మైకేల్ జాక్సన్. ఆయన డ్యాన్సుల ద్వారా, ఆయన పాటల ద్వారా ఒక ఊపు ఊపినాడు. పెద్ద పెద్ద ఎకరాల ఎకరాల భూములు, ఎకరాల ఎకరాల ఎస్టేట్లు, ఎకరాల ఎకరాల బిల్డింగ్లు. కానీ ఇంటికి రాగానే భార్య విడిచిపెట్టి వెళ్ళిపోయింది, సమాధానం లేదని. పిల్లలతో పాటు మానసికమైన ఒత్తిడిలో కుమిలిపోతూ ఉండేవాడట. ప్రపంచాన్ని గడగడలాడించిండు ఆ యవనస్సు. కానీ డబ్బుంది, ఎస్టేట్లున్నాయి, పేరు ప్రఖ్యాతలున్నాయి, గుర్తింపు ఉంది, అన్నున్నాయి. కానీ ఇంటికి కాన్సర్ట్ కంప్లీట్ చేసుకొని ఇంటికి రాగానే భార్య లేదు, పిల్లలు. ఆ మానసికమైన ఒత్తిళ్ళకి తట్టుకోలేక తట్టుకోలేక ఒక దినమున సడన్గా గుండెల్లో నొప్పి వచ్చింది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనుకున్నాడు, కానీ నొప్పి ఎక్కువైతుంది. ఆ ఇంటి నుంచి హాస్పిటల్ వెళ్ళే పది నిమిషాల్లోపు చనిపోయినాడు. Just a matter of ten minutes out. Just at hospital gate enter అవుతున్నాడు, చనిపోయినాడు. తన డ్యాన్సులు బ్రతికించినాయా? తనను ఫాలో అయిన ఫాలోవర్స్ బ్రతికించిర్రా? తన డబ్బు, తన ఎస్టేట్స్, తన ఆల్బమ్స్, తన పాటలు బ్రతికించినాయా? నో.